అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు DSCలో ఉండేటటువంటి తాజా అప్డేట్స్ని ఒకసారి గమనించుకొని అద్భుతంగా మీకోసమే డేట్లు మార్చినట్లుగా ఉండేటటువంటి ఈ పోస్ట్ పన్మెంట్ అంటే ఇచ్చిన షెడ్యూల్ని రీషెడ్యూల్ చేసే అవకాశం TETలో కనిపిస్తుంది. కాబట్టి 100% మీరు ఏ రకంగా దాన్ని ఉపయోగించుకుంటే మిగతా వాళ్ళకన్నా భిన్నంగా జాబ్ కొడతారనేటువంటి విషయాన్ని గురించి చర్చిస్తూ, దానికన్నా అద్భుతమైనటువంటి మీకు ఒక చక్కటి అద్భుతమైనటువంటి శుభవార్త ఏంటంటే అప్రెంటిస్ విధానానికి రద్దు అనే మాటని మనం వింటూ వస్తున్నాం. ఇది చాలా చాలా ఉపయోగం, మీ జీవితాలని ఉద్యోగం వచ్చిన తర్వాత అద్భుతంగా మార్చేటటువంటిదే అప్రెంటిస్ విధానం రద్దు. అది సాధ్యాసాధ్యాలను ఒకసారి గమనించుకొని, మరి TET ఈ రోజు పేపర్లో మనం కానీ గమనించినట్లయితే 3 నెలలు గ్యాప్ ఉంటుంది అన్నారు. ఈ 3 నెలలు గ్యాప్ అనేటటువంటిది ఎక్కడి దాకా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది అంటే ఇది అక్టోబర్ వరకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది అంటున్నారు. మరి ఇది ఎంతవరకు సాధ్యంగా ఉంది, ఆ తర్వాత DSC నోటిఫికేషన్కి సమయం ఎలా మీరు కేటాయించుకోవాలన్న విషయాన్ని కూడా చేశాను. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏమంటే కొంతమంది అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, వచ్చిన వెంటనే ఉద్యోగాన్ని సాధించుకుంటారు. ఇంకొంతమంది అవకాశం వచ్చిన తర్వాతనే ఒక అడుగు ముందుకేస్తారు. వీళ్ళిద్దరూ కూడా ఒక చిన్న తేడాతో మాత్రమే పనిచేస్తారు. అవకాశం కోసం ఎదురు చూసేటటువంటి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు, అవకాశాన్ని ఎదురు చూసుకుంటారు, క్రియేట్ చేసుకుంటారు, సర్దుకుంటారు. అవకాశం వచ్చిన తర్వాత ముందుకెళ్తాను అనేటటువంటి వాళ్ళు వీళ్ళకన్నా కాస్త వెనుకబాటుతనానికి గురవుతుంటారు. మీరు కూడా వాళ్ళతో పాటు కలుసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఇప్పుడు ఏదో మనకు నోటిఫికేషన్ 3 నెలలు ఉన్నప్పుడు హైరానా పడి 6 నెలలు ఉన్నప్పుడు రిలాక్స్ అయిపోయి చేసే పనే చేసుకుంటే ఇంకా సమయం ఉంది కదా, ఇంకా సమయం ఉంది కదా అని ఉన్న సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు నీకు కనిపించేది 6 నెలలు అని కనిపిస్తుంది. ఈ 6 నెలలు ఎంత ప్రయత్నం చేసినా నీకు ఎంత మాత్రమే టైం ఉందనేది నేను ఒకసారి గమనిస్తాను చూడండి. 6 నెలలు అనేటటువంటి పేరు మాత్రమే నీకు కనిపిస్తుంది. అయితే ఈ 6 నెలలు మళ్ళీ కళ్ళు మూసుకుని తెరిచేలాగా దీనికోసం TET కోసం 3 నెలలు నువ్వు ఉపయోగించేస్తావు. ఆ 4వ నెల అప్లికేషన్లు వేయడానికి దానికి ఉపయోగిస్తే 2 నెలలు మాత్రమే నీకు సమయం మిగులుతుంది. అయితే ఇప్పటి నుంచి నువ్వు ప్లాన్ చేస్తే 100% దీన్ని గెటాన్ కావచ్చు. ఈ రోజు పేపర్లో ఉండేటటువంటి విషయాన్ని గురించి, ఈ అప్డేట్స్ గురించి మాట్లాడడానికి ముందు మిత్రులారా మీకు ఒక చక్కటి శుభవార్త ఏంటంటే, మనం శుక్ర శని ఆదివారాల్లో 120 మందికి మాత్రమే రెసిడెన్షియల్ ఛాలెంజింగ్ బ్యాచ్ ఒకదాన్ని స్టార్ట్ చేస్తున్నాం. SGT challenging batch residential బ్యాచ్ని మనం స్టార్ట్ చేస్తున్నాం. అది ప్రత్యేకంగా ఒకే క్యాంపస్లో నడుస్తుంది. ఒకే క్యాంపస్లోనే కింద మనకు క్లాస్ రూమ్స్ నడుస్తాయి, పైనంతా మనకు హాస్టల్స్ ఉండడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకు బయట రావాల్సిన అవసరం ఉండనే ఉండదు. ఉదయం 6 గంటల నుంచి మనం షెడ్యూల్ వేస్తాం. రాత్రి 11 గంటల వరకు ఆ షెడ్యూల్ని అనుసరించే విధానంగా చూస్తాం. ఈ రకంగా జాబ్ కొట్టాలి అని 100% ఉండేటటువంటి వాళ్ళు ఇంకేం ఆలోచన చేయొద్దు. ఇంకా నాకు ఫోన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. నేరుగా లగేజ్ తీసుకుని వస్తే కేవలం 120 మందికి అవకాశం ఇప్పుడైతే మనం కల్పిస్తున్నాం. కాబట్టి మీరు వీలైనంత త్వరగా మీ దీంట్లో మనం జాబ్ సాధించుకోవాలనుకునేటటువంటి వాళ్ళు దీంట్లో ఒక్కసారి జాయిన్ అయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇక్కడ మనం చూడడం అనేది జరుగుతుంది. టైం టేబుల్ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి మీకు ఇస్తాం, మీరే ఫాలో అవ్వాల్సి వస్తుంది. 11 గంటలకి నైట్ వరకు స్టడీ అవర్స్ పెడతాం. ప్రతిరోజు సాయంత్రం 7-8 మధ్యలో డౌట్ క్లారిఫికేషన్ అనేది ఉంటుంది. వచ్చిన ఫ్యాకల్టీ అక్కడికి వచ్చి డౌట్లు క్లారిఫై చేస్తారు. అక్కడే క్లాసులు జరుగుతుంది. అక్కడ అన్ని రకాలైనటువంటి ఆలోచనలు ఉంటాయి. మీకు ఎక్కడ కూడా డ్రాబ్యాక్స్ అనేది కానీ ఎక్కడ కూడా ఇబ్బంది అనేది లేదు. చాలా చక్కగా మీకు ఈ అవకాశాన్ని మనం కల్పిస్తున్నాం. దాన్ని మీరు చాలా చక్కగా ఉపయోగించుకోండి. దీంతో పాటు ప్రధానంగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ 120 మంది కన్నా ఎక్కువ మందిని తీసుకోవడానికి లేదు. ఆ తర్వాత మళ్ళీ రెగ్యులర్ బ్యాచ్లోనే మనం కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి అమ్మాయిలకు మాత్రమే ఉంటుంది ఈ బ్యాచ్, అబ్బాయిలకు ఇంకా మనం ప్లాన్ చేయలేదు. అబ్బాయిలు రెగ్యులర్ బ్యాచ్లో ప్రస్తుతం వస్తున్నారు. వాళ్ళకు కూడా ఏం చేయాలనేది నేను ఒకసారి ప్లాన్ చేస్తాను, ఇక్కడ గమనించండి. సరే, కొత్తగా ఉండేటటువంటి వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం. రాలేని పక్షంలో ఉండే వాళ్ళు ఇక్కడ పెట్టేటటువంటి డైలీ టెస్టులు మీకు అందరికీ తెలిసిందే. ఈ డైలీ టెస్టులు ఇక్కడ మాత్రమే సాధ్యమవుతాయి, రాష్ట్రంలో ఇంకెక్కడ కూడా సాధ్యం కావు. ఇన్ని డైలీ టెస్టులు రాస్తేనే, దాని వెనక ఉండేటటువంటి WEEKLY GRAND TESTలు రాస్తేనే జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం. ఎందుకంటే నీ మెదడు డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు రాస్తున్నప్పుడు చాలా వేగంగా పనిచేస్తుంది పాఠం వినేదానికన్నా కూడా. కాబట్టి అది ఆఫ్లైన్లో అద్భుతంగా ఉపయోగించుకోండి. రాని పక్షంలో అయితే ఆన్లైన్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా దాన్ని మీరు గమనించండి. మరి దానికోసం మీరు Tirupati Sripragna studies app download చేసుకుంటే అందులో న్యూ మెంటార్షిప్ బ్యాచ్ అనేది ఒకటి ఉంటుంది. న్యూ మెంటార్షిప్ బ్యాచ్, అందులో వీడియోస్ ఉంటాయి, దాంతోపాటు PDF నోట్సులు ఉంటాయి, దాంతోపాటు డైలీ టెస్టులు ఉంటాయి, దాంతోపాటు WEEKLY GRAND TESTలు ఉంటాయి. అన్నీ అప్లోడ్ అవుతాయి. మీకు వ్యాలిడిటీ 1 year ఇచ్చి ఉంటారు, అన్నీ అప్లోడ్ అవుతాయి. దాన్ని ఉపయోగించుకోగలిగితే సక్సెస్ఫుల్, అద్భుతంగా మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇవి ఆన్లైన్లో ఉండేటటువంటి ప్రోగ్రాము. రివిజన్ టెస్ట్ బ్యాచ్ని కూడా 10 రోజుల్లో ప్రకటిస్తున్నాం. అది కూడా ఆన్లైన్లో రివిజన్ టెస్ట్ బ్యాచ్ ఉంది, ఆఫ్లైన్లో కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. నేను చెప్పేది ఒకటే, అవకాశం వచ్చింది దాన్ని మామూలుగా ఉపయోగించుకోకూడదు, అద్భుతంగా ఉపయోగించగలిగితే నీ జీవితాన్ని మార్చుకో, తిరుగుండదు. మరి ఇక్కడ ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET పరీక్షలకు మనకు మరింత సమయం ప్రభుత్వం ఇచ్చినట్టుగా మనకు అద్భుతమైనటువంటి న్యూస్ వచ్చింది. దీంతో పాటు ప్రధానంగా మీరు గమనించాల్సింది ఏమంటే సిలబస్ పైన పూర్తి క్లారిటీ చేసింది ప్రభుత్వం. బాగా గుర్తుపెట్టుకో, 2023-24 సిలబస్ని ఫాలో అవ్వమన్నారు, అంతే, ఇంకేం లేదు, ఇంకేం ఆలోచన చేయొద్దు. అంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఏప్రిల్ 23వ తేదీకి మనకు లాస్ట్ అకాడమిక్ ఇయర్ 23-24 ఎండ్ చేస్తాం కదా, ఈ అకాడమిక్ ఇయర్లో ఏ పుస్తకాలు అయితే ఉన్నాయో దాన్ని మాత్రమే ఫాలో అవ్వండి, ఇంకేదేన్ని ఫాలో కావాల్సిన అవసరం లేదు. అది చాలా క్లియరిటీగా ఇచ్చేసింది గవర్నమెంట్. కాబట్టి ఆ క్లారిఫికేషన్ మనకు వచ్చింది కాబట్టి ఇంకేం ఆలోచన చేయొద్దు. నేను అవసరమైన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేస్తే 7569833476 నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ పైన మీరు కానీ కాల్ చేశారనుకోండి, ఇక్కడ ఈ నెంబర్ కాల్ చేశారనుకోండి, మీకు బుక్స్ ఒక 4 రోజుల్లో పంపించే ప్రయత్నం చేస్తారు. అది కూడా మీకు అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు.
ఎక్కడ కూడా డ్రాబ్యాక్స్ లేకుండా ప్లాన్ చేసుకున్న పరిస్థితిని మనం కల్పిద్దాం. ఇది మీరు ఇక్కడ చేయాల్సినటువంటి చాలా ప్రధానమైనటువంటి విషయం మిత్రులారా. దీంతో పాటు మనకి 3 నెలలు ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటువంటిది మీరు ఇంట్లో ఉన్నా చదువుకోండి, ఎక్కడైనా చదువుకోండి. నేనైతే 90-100 రోజుల్లో సిలబస్ కంప్లీట్గా కంప్లీట్ చేసి ఆ తర్వాత DSCలో మీరు రివిజన్ టెస్టులు చేయాలి. ఆ రివిజన్ టెస్టులు అనేది ఎలా ఉంటుందంటే 12 భాగాలు గాను, దాన్ని 6 భాగాలు గాను, దాన్ని 3 భాగాలు గాను చేయాలి. అలా చేస్తేనే మనం సఫిషియెంట్గా దాన్ని మనం పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంత గొప్ప అవకాశం మనం ఎందుకు వదులుకుంటాం ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కాదు ఆ రివిజన్ టెస్టులు చేసుకునేది. సిలబస్ పైన పూర్తిగా మనకు క్లారిటీ వచ్చేసింది. మనకు TETలో మనకు సమయం కూడా ఇప్పుడు 3 నెలలు ఉంది, DSC ఉంది. ఆ తర్వాత మనం కానీ గమనిస్తే అప్రెంటిస్ విధానం తీసేశారు. ఇంకేం కావాలి మనకు చెప్పండి? దీనికి మించినటువంటి అవకాశం భవిష్యత్తులో వస్తుందా? రాదు. చిత్తూరు జిల్లాకైతే వరం వచ్చింది, కర్నూలు జిల్లాకైతే అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. ఈ 2 జిల్లాలు మొత్తం మామూలుగా లేదు, ఎందుకంటే 946 పోస్టులు చిత్తూరులో ఉన్నాయి ఎస్జిటీలు, అదే రకంగా కర్నూలులో అక్కడ ఆ పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఎంత గొప్ప అవకాశాన్ని మనం ఎందుకు వదులుకోవాలి? ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కదా. ఈ పరిస్థితుల్లో మీరు ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేకుండా గట్టి ప్రణాళిక చేయండి. ఆ ప్రణాళికకు మేము ఎప్పుడూ తోడుంటాం. చివరి రోజు వరకు మీకు గైడెన్స్ ప్రోగ్రామ్ ఇస్తాం. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.